ముంపు బాధితులకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భారీ విరాళాన్ని ప్రకటించారు ఇప్పటికే తెలంగాణకు కోటి రూపాయలు ఏపీకి కోటి రూపాయలు ప్రకటించారు పవన్ కళ్యాణ్ ఇప్పుడు వరద ప్రభావం ఉన్న ప్రతి పంచాయతీకి లక్ష రూపాయల చొప్పున మొత్తం అదనంగా మరో నాలుగు కోట్ల రూపాయల విరాళాన్ని ప్రకటించారు వరదల్లో దెబ్బతిన్న మూడు వందల ఎనభై ఆరు పంచాయతీలకు లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని ప్రకటించారు ఏపీ డెప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాకు వీళ్ళందరినీ చూస్తే నాకు ఒకటే అనిపించింది దాదాపు మూడు వందల ఎనభై ఆరు పంచాయతీలు త్రీ ఎయిటీ సిక్స్ పంచాయత్స్ దెబ్బతిన్నాయి అలాగే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చూస్తే మనకి ఈ పరిస్థితులు ఎదుర్కోవడానికి చాలామంది ఏమి డైరెక్ట్ పంచాయతీలు మేము ఏదైనా చేయమంటే నాకు ఒకటే అనిపించింది నాకు నాకు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కూడా నాకు ఎక్కువ బాధ్యత ఉంది నాకు సో నాకు నిన్న ఇచ్చిన కోటి రూపాయలు నాకు చూస్తే నాకు ఎట్లా వెళ్ళాలని అనిపించినప్పుడు ప్రత్యేకించి నేను క్షేత్రస్థాయిలో ఈరోజు మాట్లాడి అందరితో మాట్లాడుతున్నా ఒకటే ఒకటే అనిపించింది ఇంకా ఇంకా చేయాలి దీనికి ఇంకొంచెం నా వంతు సహాయం సరిపోవట్లేదు ఇంకా చేయాలనిపించింది సో నాలుగు వందల దాదాపు నాలుగు వందల పంచాయతీలు అనుకుంటే నేను ఒక్కొక్క పంచాయతీకి వ్యక్తిగతంగా నా తరపు నుంచి ఒక లక్ష రూపాయలు డైరెక్ట్ పంచాయతీకి వెళ్ళేలాగా ఉండాలి అనేది అనుకుంటున్నాను దాన్ని ఆ మొడాలిటీస్ ఏంటనేది ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టికి ఇందాక మాట్లాడాను ఇది డైరెక్ట్గా పంచాయతీలకు వెళ్ళాలి మన పదివేల రూపాయలు పాతి వేల రూపాయలు అలాగా డైరెక్ట్ పంచాయతీ నిధుల్లో పడ్డాయో అలాగే ఈ లక్ష రూపాయలు కూడా ఇది ఎంత సహాయం అవుద్దు తెలియదు కానీ కనీసం ఆ పారిశుద్ధిక పనుల కన్నా పనిచేస్తే ప్రభుత్వం మీద కొంచెం భారం తగ్గుద్ది ఆ ప్రభుత్వం ఉన్న సంపద డబ్బు కానీ కనీసం కొంత ఒక రోడ్డుకి పనిచేస్తాయి సో నా సైడ్ నుంచి నేను ఇచ్చి నాలుగు వందల పంచాయతీలకి ఈ లక్ష రూపాయలు చొప్పున కనీసం పారిశుద్ధ్య పనులకి కొంచెం సహాయకారిగా ఉంటుంది